Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం relative economic performance of Indian state 1960-61 నుంచి 2023-24 వరకు ఒకసారి నివేదికను చూద్దాం. Relative economic performance of Indian state 1960-61, 2023-24. విభజన తర్వాత తెలంగాణలో ప్రగతి పరుగెడుతున్నట్లు ఈ నివేదిక తెలిపింది. ఏపీలో మందగమనం, తెలంగాణలో ప్రగతి పరుగులు పుచ్చుకున్నట్లు తెలిపింది. ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి దీన్ని విశ్లేషించినట్టుగా మనం చూస్తాం. ఆర్థిక సంస్కరణలను దక్షిణాది రాష్ట్రాలు అందిపుచ్చుకున్నట్లుగా ఈ నివేదిక వెల్లడించింది. ఉమ్మడి ఏపీ విభజన తర్వాత పురోగతిలో తెలంగాణ కుందేలులా వేగంగా పరుగులు తీస్తుంటే ఆంధ్రప్రదేశ్ తాబేలులా మందగమనంతో సాగుతోందని ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి విశ్లేషించింది. మాజీ ప్రధానమంత్రి పివి నరసింహరావు హయాంలో 1991లో ప్రారంభమైన ఆర్థిక సంస్కరణలను దేశంలోని మిగతా రాష్ట్రాల కంటే దక్షిణ భారత రాష్ట్రాలు అందిపుచ్చుకున్నాయని ఈ సర్వే తెలిపింది. ఈ సర్వేలోని సభ్యుల్ని ఒకసారి చూస్తే సంజీవ్ సన్యాల్, ఆకాంక్ష అరోడాలు ఈ సర్వేను రూపొందించారు. ఇక ఈ నివేదికలోని అంశాలను ఒకసారి చూద్దాం చూడండి. నివేదికలోని అంశాలు ఒకసారి చూస్తే జాతీయ స్థూల ఉత్పత్తిలో ఉమ్మడి ఏపీ వాటా 1960-61లో 7.7% ఉండగా 2023-24 నాటికి అది 9.7%కి చేరింది. ఇక 2010-11లో ఏపీ వాటా 4.6%, తెలంగాణ వాటా 3.8% ఉండగా 2023-24 నాటికి ఏపీ వాటా 4.7%గా, తెలంగాణ వాటా 4.9%గా చేరాయి. రాష్ట్ర విభజన తర్వాత ఏపీ తెలంగాణ తలసరి ఆదాయ వృద్ధిలో భిన్నమైన మార్పు కనిపిస్తుందని ఈ నివేదిక తెలిపింది. జాతీయ సగటుతో పోలిస్తే 2023-24లో తెలంగాణ తలసరి ఆదాయం 193.6%గా అధికంగా ఉండగా ఏపీ 131.6% అధికంగా ఉంది. ఇక 1990-91లో దక్షిణాది రాష్ట్రాలన్నింటి తలసరి ఆదాయం జాతీయ సగటు కంటే తక్కువగా ఉండేది. ప్రస్తుతం తెలంగాణలో సగటు వ్యక్తి తలసరి ఆదాయం జాతీయ సగటు కంటే 93.6% అధికంగా ఉంది. కర్ణాటక తలసరి ఆదాయం 81% అధికంగా ఉంది. అధిక తలసరి ఆదాయం ఉన్న పెద్ద రాష్ట్రాల్లో ఢిల్లీ తర్వాత స్థానాలను తెలంగాణ, కర్ణాటక ఆక్రమించాయి. ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ కలిసి దేశ జీడిపిలో 30%ని సాధిస్తున్నాయి. 30%ని సాధిస్తున్నాయి. ఈ నివేదిక ప్రకారం తలసరి ఆదాయంలో దక్షిణాది రాష్ట్రాల్లో తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఏపీ వరుస స్థానాలను ఆక్రమించాయి. చూడండి, ఇక్కడ నివేదిక ఉంది. దీంట్లో ఢిల్లీ మొదటి స్థానంలో ఉంది. చూడండి, ఢిల్లీ జీడిపిలో వాటా 3.6, జాతీయ సగటుతో పోలిస్తే తలసరి ఆదాయం 250.8, తెలంగాణ తలసరి ఆదాయం 193.6. ఇలా దక్షిణాది రాష్ట్రాలు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ కానీ ఆంధ్రప్రదేశ్ ఇవి చూడండి జాతీయ సగటుతో పోలిస్తే ఆదాయాలను మనం చూస్తున్నాం. అలాగే జీడిపిలో వాటాను కూడా చూస్తున్నాం. జీడిపి వాటా తెలంగాణకు వచ్చేసరికి 4.9, ఆంధ్రప్రదేశ్ 4.7, తమిళనాడు 8.9, కేరళ 3.8. ఆర్థిక సంస్కరణలు ప్రారంభమైన తర్వాత కర్ణాటక, తెలంగాణలో ఆర్థిక శక్తి కేంద్రాలుగా మారాయి. ఇక చిన్న రాష్ట్రాల్లోనే అత్యధికంగా ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. చిన్న రాష్ట్రాల్లోనే సిక్కిం 0.2, చండీగఢ్ 0.2. ఇక అతి తక్కువ తలసరి ఆదాయం ఉన్న పెద్ద రాష్ట్రాలు బీహార్, ఉత్తరప్రదేశ్, పంజాబ్ 2.4, పశ్చిమ బెంగాల్ 83.7, 5.6 జీడిపి. ఇది ఫ్రెండ్స్ ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి విశ్లేషణ, relative economic performance of Indian state 1960-61 to 2023-24 నివేదికలోని అంశాలు. Please like, share and subscribe to my channel. Thank you guys.